హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు అసలైన పల్లెటూరు వంటకం అండి, చింత చిగురు ఎండు నెత్తళ్ళ ఇగురు కూర చూపిస్తున్నాను. ముందు ఎండు నెత్తళ్ళు ఎలా కట్ చేసుకోవాలంటే చూపిస్తాను. పొట్ట దగ్గర మొదలుకొని తల వరకు కట్ చేసుకోవాలండి. మెడకేను ఆ తలకేను పొట్టకి మధ్యలో చిన్న ముల్లెల్లు ఉంటుంది, అది వచ్చేస్తుంది. అలా కట్ చేయటం వల్ల మనకి తినేటప్పుడు ఇబ్బంది అనిపించదు. ఇది చాప చాపగా తినేసేస్తే ఏం ఇబ్బంది ఉండదు, నమిలేసేయచ్చు, ముళ్ళు అని ఏమి ఉండదు. మీకు వీడియో సరిగ్గా వచ్చింది అనుకున్నానండి, రాలేదు. ఇక్కడ మొత్తం క్లియర్ కనిపించట్లేదు. పొట్ట దగ్గర మొదలు పెట్టాలి, మెడ వరకు కట్ చేసేసుకోవాలి. తోక ఒకటి తీసుకోవాలి. మొత్తం అలా కట్ చేసేసుకుని ఇవి వేడి నీళ్ళల్లో వేసుకోవాలండి. వేడి నీళ్ళు అంటే మరీ వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు. వాటిల్లో వేసుకుని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే నానిపోతాయి, మరీ మెత్తగా అయిపోవు, కొంచెం నానతాయి. పైన పులుసుల్లో ఉంటుంది, ఊడొచ్చేస్తుంది అది. వాటి మీద ఉండదు, ఊడిపోయిద్ది. ఇంకేదైనా ఉంటే కనుక ఊడొచ్చేసి చక్కగా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ముందు క్లీన్ చేసుకోవటం అవి ఇంపార్టెంట్. ఎండు రొయ్యలైనా కానీ ఇలా ఎండు చేపలైనా ఏ అయినా మనం క్లీన్ చేసుకొని చక్కగా వండుకుంటే బాగుంటాయి. అలా క్లీన్ చేసుకోకుండా సరిగ్గా వండుకుంటే వాటి వల్ల నండి మనకి వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వచ్చేది. ఈ ఎండు చేపలు ఎండు రొయ్యలు అన్నవి బాగా ఎండబెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి నీట్గా. అలా కట్ చేసుకుని ఎన్ని రోజులైనా ఉంటాయి. నేను నీళ్ళు పెట్టుకున్నాను కదా, నీళ్ళల్లో వేసి నానబెట్టేసేసాను. అవి నానబెట్టి పక్కన పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ఇవి తీసుకున్నాను, కట్ చేసేసుకుంటాను. ఈలోగా నానిపోతాయి అవి. చింత చిగురు కూడా జల్లిపుట్టలో వేసుకుని జాడించుకోవాలండి. నేను ఆల్రెడీ జాడిచ్చేసి పెట్టేశాను పక్కన. చిన్న ఆకు కదా అది, మనకి జాడించడానికి రాదు. వాటర్లో విడిగా వేస్తే కనుక ఆ జల్లిగిన్నెలు వేసుకుంటే మొత్తం ఏదైనా వేసుకున్న డస్ట్ ఉన్నా కిందకి వెళ్ళిపోతుంది. పాత రోజుల్లో అయితే అలా జాడిచ్చేవాళ్ళు కాదండి. మా అమ్మ చేసేది నాకు తెలుసు. చాట్లో వేసి చెరిగేసేవాళ్ళు, మొత్తం ఏళ్ళన్నీ ఏరేసేసి నలిపేసేవాళ్ళు. కర్రీలు కూడా చేతులతో రెండు చేతులతో రబ్ చేసి వేసేవాళ్ళు. నేను చూపిస్తాను ఎలా నలపాలి ఏంటని చెప్పి. పాత రోజుల్లో అంటే ఫ్రెష్గా ఉండేవి, చక్కగా చెట్ల మీద కోసుకొచ్చేవాళ్ళు అప్పటికప్పటికి. ఇప్పుడు మనం పల్లెటూళ్ళలో వాళ్ళు కూడా కొనుక్కుంటమే అవుతుందండి. ఊళ్ళల్లో ఏదన్నా ఉన్నా ఎక్కడన్నా వాళ్ళు కూడా తీసుకెళ్ళి బయట అమ్ముకుంటున్నారు, కానీ ఇక్కడ ఇవ్వట్లేదు ఎవరికి కూడా. ఇది వెల్లుల్లిపాయలు ఒకటి మెయిన్ అండి, ఇంపార్టెంట్ ఇందులో. ఎండు రొయ్యలకు కానీ ఎండు చేపలకు కానీ అల్లం వేయకూడదు, వెల్లుల్లిపాయ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. టైం ఉంటే సన్నగా తరుక్కోండి ఉల్లిపాయలాగా, లేకపోతే కనుక ఇలా నొక్కోండి మీరు చేతులతో నొక్కలేకపోతే కనుక అలా గ్లాసులు నొక్కండి. అవి కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇవి కూడా నానిపోయినాయండి. చక్కగా క్లీన్ చేసేసుకోవాలి, 4-5 సార్లు మళ్ళీ వాష్ చేసుకోవాలి నీట్గా. పులుసు ఏమైనా ఉంటే ఊడొచ్చేస్తాయి.
అన్నీ అలా రెడీ చేసి పెట్టేసుకుని నేను స్టవ్ వెలిగించి మట్టి పాత్ర నేను తీసుకున్నాను, కొత్తది ఇంకోటి అది పెట్టుకున్నాను. వేడెక్కడానికి టైం పడుతుందండి ఇది. ఆయిల్ పోసిన తర్వాత కూడా కొత్తది కాబట్టి మన వాటర్ కానీ బాయిల్ అయితే ఎలా వస్తుందో నురగ అలా వచ్చిందండి. ఈజీ ప్రాసెస్ అండి, కర్రీ త్వరగానే అయిపోతుంది. మనం ఆ చింత చిగురు జాడించుకోవటమే, కొంచెం క్లీన్ చేసుకోవటం కొంచెం ఇబ్బంది అంతే. ముందు ఎండు చేపలు ఏం చేసుకోవాలి ఆయిల్లో. ఎండు రొయ్యలైనా ఎండు చేపలైనా ముందు ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయండి. కొంచెం కలర్ మారినట్టు మనకు తెలుస్తుంది, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నురగొచ్చింది కదా, నురగొచ్చిందంటే అవి ఏగిపోయినట్టే, పక్కన పెట్టేసుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి అండి, స్కిప్ చేయొద్దు మధ్యలో. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చేస్తారు, ఇది మాత్రం మా పల్లెటూరు వంటకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ మట్టి దాకలండి ఆయిల్ అంతా లాగేసిద్దామనుకున్నాను నేను, కొత్తది కాబట్టి లాగలేదు. మెంతి పొడి, పసుపు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసానండి. వెల్లుల్లిపాయలు ఇలా పెద్దగా వేస్తే మా పిల్లలు తీసి పక్కన పెడతారని చెప్పేసి నేను కట్ చేస్తానండి సన్నగా, ఉల్లిపాయలు కలిసిపోతాయి అని చెప్పేసి. ఈరోజు టైం లేక అలా వేసేసాను. అలా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు తింటే హెల్త్కి మంచిదే, ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా మంచిదంట. వెల్లుల్లిపాయ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్యూమినియం పాత్రలు కానీ ఇనప కడాయిలు కానీ ఆయిల్ లాగేస్తాయి అండి. ఫస్ట్ మనం కొత్తగా వండేటప్పుడు కొత్తగా కొన్నప్పుడు. ఈ మట్టి దాకలు అలా కాదండి, ఆయిల్ వదిలేస్తుంది. లాగినట్టే లాగినట్టు లాగింది, వదిలేసేసింది మొత్తం. ఆయిల్ అంతా పైన కనిపిస్తుంది మీకు కూరలో చూడండి. నేను ఎక్కువ ఆయిల్ ఏం పోయలేదండి, మొత్తం ఆయిల్ అంతా కర్రీలోనే ఉంది. కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి త్వరగా కొంచెం పసుపును ఉప్పు వేసుకున్నాను. కర్రీ సరిపాను పసుపు వేసేసానులేండి ఇక్కడే, ఉప్పు మళ్ళీ తర్వాత వేసుకుంటాను. ఇదిగోండి చింత చిగురు ఇలా నలుపుకోవాలండి, రెండు చేతుల్లో వేసేసి మెత్తగా నలిగిపోతుంది, ఆకు ఆకుగా ఉండిపోద్ది అంటే కూరలు అలా వేస్తే కనుక. అలా వేయకూడదంట, ఆకులు పళ్ళాన ఇలా నలుపుకొని వేసుకోవాలంట. నాకు తెలుసండి, నా చిన్నప్పుడు మా అమ్మ అలానే చేసేది, చాట్లో వేసేసి నలిపేసి వేసేసేవాళ్ళు కూరలో డైరెక్ట్గా, వాళ్ళు కడిగేవాళ్ళు కాదు. బాగుండేది అట్లా కూడా, ఇసుక అలా ఏమి ఉండేది కాదు. ఇప్పుడు అంతా డస్ట్ కదా, పొల్యూషన్ ఎక్కువ కదా, ఇప్పుడు మనం కంపల్సరీ కడుక్కునే వేసుకోవాలి, అలా వేయకూడదు. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, ఇప్పుడు టమాటా వేసేసుకున్నాను.
చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ. మనం ఎండు చేప క్లీన్ చేసి పెట్టుకోవాలి. కొంచెం చింత చిగురు ఏన్లు అవన్నీ ఏరుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అదే ప్రాసెసింగ్, అంతే ఏం లేదు. ఈ మట్టి పాత్రల్లో కూరలు కూడానండి చాలా బాగుంటున్నాయి. టమాటో కూడా మగ్గిపోయింది. ఉప్పు వేస్తున్నాను, కొంచెం మిరియాల పొడి, కారం, చింత చిగురు పులుపు కదండి కొంచెం పడతాయి దీనిలో, ఉప్పు కారాలు చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను జీలకర్ర వేసాను, కొంచెం దంచి వేసాను, డైరెక్ట్ కాకుండా. అదిగోండి, అది జీలకర్ర కొంచెం దంచుకున్నాను నేను రోట్లో లైట్గా. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. మనం అవి వాటర్ బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత ఎండు చేపలు వేసుకోవాలి. ముందే ఎండు చేపలు వేసేయకూడదు. వాటర్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత వేడి నీళ్ళల్లో వేయాలి ఆ చేపలని. ఆల్రెడీ అవి ఫ్రై అయిపోయినాయి కదా, ఆ వాటర్లో ఉడికితే కొంచెం వాటికి ఉప్పు కారాలు అన్నీ పడతాయి. ఆ ఎండు నెత్తల నుండి విడిగా కూడా వండుకోవచ్చు. దోసకాయలు వేసుకుంటాం, మాకు చాలా ఇష్టం అండి అవి. విడిగా కూడా వండుకోవచ్చు, వట్టియే చాలా బాగుంటుంది. ఏమి కలకలుపు లేకుండా వట్టి ఎగిరేసుకోవచ్చు, బాగుంటాయి. నీళ్ళు కాగిపోయినాయండి, ఎసరు పోసుకున్నాం కదా. ఇప్పుడు వేసేసుకోవాలి ఎండు నెత్తళ్ళు వేయించుకుని పెట్టుకున్నాం కదా. ఇవి కొంచెం బాయిల్ అయ్యి ఉడికిన తర్వాత అప్పుడు చింతచిగురు వేసుకోవాలి. చింతచిగురు వేసుకుని దగ్గరకు రానిచ్చిన తర్వాత అండి కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. మీరు ఇంకా అవి మెత్తగా కావాలనుకుంటే కనుక మిక్సీ చేసేసుకోవచ్చు చింత చిగురు. ఇట్లా అయితే మనకు కొంచెం తెలుస్తుంది ఆకు ఆకుగా. మిక్సీ చేసేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది కదా, తెలియదు మనకి చింత చిగురు వేసామన్న ఫీలింగ్ ఉండదు మనకి. తెలియాలంటే చింత చిగురు తెలియాలంటే మనకి ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. దగ్గరగా రానిచ్చి దించేసుకోవాలండి కొత్తిమీర వేసి. నీళ్ళ నీళ్ళకు ఉంటే బాగోదులేండి, ఎగిరిపోవాలి. ఇది ఎగిరిపోతేనే బాగుంటుంది కర్రీ. అయిపోయిందండి, ఎగిరిపోయింది. నేను కొత్తిమీర వేసుకున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా ఉడుకుతానే ఉందండి కర్రీ. బబుల్స్ వస్తూ ఉన్నాయి. మీరు ఇప్పుడు చూడండి, నేను కట్టేసేసాను, బౌల్లోకి తీసుకుంటున్నాను. బబుల్స్ వస్తున్నాయి చూడండి, అంత వేడి ఉన్నాయి ఇవి గిన్నెలు, మట్టి పాత్రలు. చాలా బాగుందండి, బాగా వచ్చింది. నేను వండుకుని నేను చెప్పడం కాదండి, చాలా బాగా వచ్చింది. బాగుంటేనే చెప్తానండి నేను సాటిస్ఫైగా, లేకపోతే చెప్పలేను. అందరూ ట్రై చేయండి. ఈ సీజన్ కాబట్టి అందరూ తెచ్చుకోండి.